డొనాల్డ్ ట్రంప్ ఇటీవల చేసిన ఒక ప్రకటన వలసల నిషేధంపై ప్రపంచవ్యాప్తంగా పెద్ద చర్చే రేపింది. ఆయన ఏమన్నారంటే, థర్డ్ వరల్డ్ దేశాల నుండి వలసలను శాశ్వతంగా ఆపేస్తానని. అసలింతకీ ఈ నిర్ణయానికి కారణమేంటి? థర్డ్ వరల్డ్ అంటే అర్థమేంటి? ఈ ప్రకటన వెనుక ఉన్న తక్షణ కారణం అమెరికాలో జరిగిన ఒక విషాదకరమైన సంఘటన. ఈ ఘటనలో ఆఫ్ఘనిస్తాన్కు చెందిన ఒక వ్యక్తి కాల్పులు జరపగా ఒక గార్డ్ చనిపోయారు, మరొకరు గాయపడ్డారు. ఆశ్చర్యకరంగా ఈ వ్యక్తిని ఆపరేషన్ అలైస్ welcome కింద అమెరికానే తీసుకువచ్చింది. ఇప్పుడు ఇలాంటి నిషేధం ప్రతిపాదించారు. సరే, అసలు ఈ థర్డ్ వరల్డ్ అనే పదం ఎక్కడ్నుంచొచ్చింది? దీని అర్థమేంటి? ఈ పదం పుట్టింది ప్రచండ యుద్ధకాలంలో. అప్పట్లో దేశాలను రాజకీయంగా విభజించడానికి దీన్ని వాడేవారు. అంటే అమెరికా వైపున్నవి ఫస్ట్ వరల్డ్, సోవియట్ వైపున్నవి సెకండ్, తటస్థంగా ఉన్నవి థర్డ్ వరల్డ్. కానీ కాలక్రమేణా ఈ పదం అర్థం మారిపోయింది. ఇప్పుడు దీన్ని వెనకబాడతనం, పేదరికానికి చిహ్నంగా చూస్తున్నారు. మరి ఈ లెక్కన వేగంగా ఎదుగుతున్న భారత్ లాంటి దేశాలు కూడా ఈ నిషేధం కిందికి వస్తాయా? ఒకవైపు భారత ఆర్థిక వ్యవస్థ ఎనిమిది పాయింట్ రెండు శాతం వృద్ధిరేటుతో దూసుకుపోతోంది. అయినా సరే, ఈ అనిశ్చితి వల్ల భారత విద్యార్థుల నమోదు ఇప్పటికే యాభై శాతం వరకు పడిపోయింది. ఇలాంటి అకస్మాత్తు విధాన మార్పులు ఎన్నో జీవితాలను, పెట్టుబడులను ప్రమాదంలో పడేస్తాయనే ఆందోళన ఉంది. అందుకే విమర్శకులు దీన్ని తుగ్లక్ ఫర్మాన్ అంటున్నారు. అంటే హేతుబద్ధత లేని ఏకపక్ష నిర్ణయం అని. అయితే దీని వెనక ఉన్న అసలు ఉద్దేశమేంటి? ఇది కేవలం ఒక సంఘటనకు ప్రతిస్పందన మాత్రమేనా? ఇది నిజంగా ఒక విషాదానికి ప్రతిస్పందన మాత్రమేనా, లేక రాజకీయంగా దృష్టి మరల్చే ప్రయత్నమా?